రాష్ట్ర స్థాయిలో ప్రతిభను ప్రదర్శించారు. You Joshitha 590 మార్కులు సాధించగా, ఎం అశ్మిత నిస్సీలు 589 మార్కులు, మంజుశ్రీ 588 మార్కులు, జి మహాలక్ష్మి 587, గీతిక 587, చకీద్ 587, చయాన్ 587, రాజహర్షిని సత్తార్లు 586 మార్కులు, సిహెచ్ భరణి షాదియాలు 585 మార్కులు సాధించి తమ సత్తా చాటారు. 21 మంది విద్యార్థులు 580 మార్కులకు పైగా మరియు 98 మంది విద్యార్థులు 550 మార్కులకు పైగా సాధించి వివేక విద్యా సంస్థల పేరు ప్రతిష్టలను ఇనుమడింపచేశారు. 2025లో ఇప్పటివరకు వెలువడిన ఐఐటి జేఈఈ మెయిన్స్ పరీక్షలో టి పవన్ కుమార్ జాతీయ స్థాయిలో best percentile, senior inter, junior ఇంటర్లో షేక్ ఫరీదా, కృష్ణప్రియ రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించగా, ఈరోజు విడుదల చేసిన ఫలితాలలో కూడా రాష్ట్ర స్థాయిలో వివేక విద్యా సంస్థల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడం విశేషం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో వివేక విద్యా సంస్థల director R Veeranarayana, principals Shahana Begum, Srinivas, Ratnakumari, Ramesh, executive director G Venkataratnam తదితరులు విద్యార్థులను శాలువాలు, మెమంటోలతో సత్కరించారు. బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు.
25 10th class examination. In highlights ఏమిటంటే, our Viveka student secured 595 out of 600. 600 గాను 595 మార్కులు సాధించడం అనేటువంటిది ఈ సంవత్సరం ప్రత్యేకత. Just missed 5 marks. And Parameshwari CH ఇక్కడే ఉంది ఆ పాప, ఒకసారి నుంచోమా. ఈ పరమేశ్వరి సిహెచ్ she got 595. ఈ సంవత్సరం మొట్టమొదటి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తానే ఉన్నారు మన టీచర్స్ అందరూ కూడా. జస్ట్ ఒక 3 మార్క్స్ ఇంకా మిస్ అయ్యారనేటువంటి భావనలో ఉన్నది. మేము కూడా అలాగే అనుకున్నాం. డెఫినెట్గా 598 లేదా 99 కూడా టచ్ చేసే అవకాశం ఉంది అనేట్టుగా మరి భావన చేశాం. But anyhow 595 the best score, no doubt about it. Joshitha U అనేటువంటి ఈ Joshitha, she got 590 out of 600. మన ఇన్స్టిట్యూషన్లో సెకండ్ హైయెస్ట్ మార్క్ అని గమనించాలి. M Ashmita, she got 589. So వరుసగా పోటీ పోటీ మీద ఒక్కొక్క మార్కు పోటీ మీద ఉన్నారు. అలాగే మంజుశ్రీ 588, అలాగే మహాలక్ష్మి 587, 587. అలాగే షకీత్ 587. Geethika Sai 587. అలాగే షయాన్ 587. చూడండి ఎంత టఫ్గా చూడండి, 90, 89, 86, 87 ఇలా వరుసగా మార్క్స్ వచ్చాయి. రాజా హర్షిని 586, Satta 586, CH Bharani 585. 600 మార్కులు గాను 21 మంది విద్యార్థులు 581 అబోవ్ మార్క్స్ సాధించారు.
మురళి, రాంబాబు, బాబురావు, లావణ్య, రోజా, బ్రహ్మారెడ్డి, కమలజ, భాష, ఇవాంజలిన్, రాజీవ్ బాబులతో పాటు సహకరించిన ఇతర అధ్యాపకులను, తల్లిదండ్రులను అభినందించారు.
నాకు ఇంతటి అచీవ్మెంట్ రావడం చాలా హ్యాపీగా ఉంది.
ఎన్ని మార్క్స్ వచ్చాయి?
595 వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ మార్క్స్ నేను వివేకాలో చదవడం వల్లే వచ్చింది. చిన్నప్పటి నుంచి వాళ్ళ గైడెన్స్ వల్లే ఇది సాధ్యమయ్యింది. నేను నా టీచర్స్ అందరికీ హ్యాపీగా వాళ్ళందరికీ చాలా రుణపడి ఉన్నాను. వాళ్ళందరికీ నేను చాలా thanks చెప్పుకుంటున్నాను.
అమ్మా నాన్న
నిజంగా నాకన్నా ఎక్కువగా నా టీచర్స్ అండ్ పేరెంట్సే ఎక్కువగా కష్టపడ్డారు. వాళ్ళ హార్డ్ వర్క్ వల్లే నా అచీవ్మెంట్, నా ద్వారా వాళ్ళు అచీవ్ చేశారు.
I am Joshita from Kolluru campus of Viveka. I got 590 marks in 10th class. This is possible for me by only studying in Viveka campus. I am very proud that the teachers did the most hard work for me, and I am very thankful to the teachers and my parents and my dedication to this. These marks I got are very important to me. In future, I want to get more marks and more awards in my life.
ఏం చేద్దాం?
స్థానిక బోస్ రోడ్లోని నెహ్రూ నికేతన్లో మంగళవారం ప్రీ ప్రైమరీ చిన్నారుల కాన్వొకేషన్ వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్నారులతో పాటు వేదికపై ఉన్న నెహ్రూ నికేతన్ యాజమాన్యం, విశ్వవిద్యాలయ విద్యార్థులు స్నాతకోత్సవ సమయంలో ధరించే ప్రత్యేకమైన దుస్తుల్లో కనిపించి కనువిందు చేశారు. పట్టభద్రుల మాదిరి వేషధారణలో తమ